మన హిందూ mythology ప్రకారం దేవతలలో భయంకరమైన దేవతలుగా ఎవరిని పిలుస్తారు? ఎందుకు పిలుస్తారు? వీరు భయంకరమైన దేవతలుగా ఎందుకు జన్మించారు? వీరి జన్మరహస్యం ఏమిటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తాను. అంతకన్నా ముందు మీరు గనక నా ఛానల్ని మొదటిసారి విజిట్ అయినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అంతం లేని శక్తి, భక్తులకు రక్షణ, దుష్టులకు విధ్వంసం జరగడానికే ఈ భయంకరమైన దేవతలు జన్మించారు. హిందూ mythology ప్రకారం భయంకరమైన దేవతలు ఎవరు, వీరి జన్మ రహస్యం ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా కాలభైరవుడు. కాళికామాత కోపం నుండి పుట్టిన భయంకర దేవుడు. ఆయన కాలాన్ని నాశనం చేయగల శక్తిని కలిగి ఉన్నాడు. కాళికామాత మహిషాసుర మర్దిని భయంకర రూపంతో అసురులను సంహరించడానికే కాళికామాత జన్మించారు. narasimhaswamy హిరణ్యకశిపుని సంహరించిన ఉగ్రరూపం. ఆయన రూపం ఆవేశం భక్తులను భయాందోళనకు గురిచేస్తుంది. narasimhaswamy తన భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించడానికే ఈ అవతారం ఎత్తారు. మన హిందూ పురాణాల ప్రకారం భయంకరమైన దేవతలలో ఒకరైన కాలభైరవుడి జన్మరహస్యం గురించి తెలుసుకుందాం. పురాతన కాలంలో దేవలోకంలో ఒక మహాయుద్ధం జరుగుతోంది. బ్రహ్మదేవుడు తన సృష్టి శక్తితో మిగతా దేవతల కంటే గొప్పవాడినని భావించాడు. శివుని గురించి అనుచితంగా మాట్లాడటం ప్రారంభించాడు. ఇది మహాదేవుడికి ఆగ్రహాన్ని తెప్పించింది. బ్రహ్మ తన ఐదు తలలతో శివునిపై విమర్శలు చేయగా శివుడు తీవ్రమైన కోపంతో తన మూడో నేత్రాన్ని తెరిచి భయంకరమైన శక్తిని విడుదల చేశాడు. ఆ శక్తి నుంచి కాలభైరవుడు జన్మించాడు. ఈ భయంకరమైన దేవుడు నీలవర్ణంతో, భయంకర దృష్టితో, రక్తం తాగే దంతాలతో ఉన్నాడు. కాలభైరవుడు ఉగ్రరూపంలో తన ఖడ్గంతో బ్రహ్మదేవుని ఒక తలను ఛేదించాడు. దీనివల్ల బ్రహ్మ హత్యా దోషం అతనిపై పడింది. శివుడు భైరవుణ్ణి శిక్షగా భూమిపై యాత్ర చేయమని చెప్పాడు. భైరవుడు వారణాసికి చేరుకొని అక్కడి శ్మశానాలలో తిరుగుతూ భక్తులకు సంరక్షకుడిగా మారాడు. వారణాసిలో శివుడు స్వయంగా భైరవుడిగా దర్శనమిస్తాడు. ఈ క్షేత్రాన్నే భైరవనాథ్ క్షేత్రం అని పిలుస్తారు. భైరవునికి భక్తితో పూజ చేసేవారు జీవితంలో భయాన్ని అధిగమించగలరు. ఆయనను పూజిస్తే బాధలు, దోషాలు, అకాల మరణ భయం తొలగిపోతాయి. భైరవ అష్టక పారాయణం చేస్తే నరక భయాల నుండి విముక్తి లభిస్తుందని మన హిందూ పురాణాలు చెప్తున్నాయి. ఈ కథను బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం, భగవంతుడి శక్తిని పరీక్షించకూడదు. భక్తి అండ్ వినయం ఉంటేనే జీవితంలో విజయాలు సాధించగలుగుతాం. ఈ విధంగా భయంకరమైన దేవతలలో ఒకరైన కాలభైరవుడు శివుని మూడవ నేత్రం ద్వారా జన్మించారు. Thanks for watching. Video నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది.